హాయ్ అండి, ఈరోజు అయితే నేను చేపల కర్రీ అయితే చేస్తున్నా. మా మమ్మీ అయితే చేపలు పట్టుకొచ్చింది. జీలకర్ర మెంతులు అయితే ఎంపిన, చింతపండు అయితే నానబెట్టుకున్నా, ఉల్లిగడ్డ అయితే కలుపుతున్నాను. చేపలు అయితే నీట్గా కడగాలండి, ఇంకా కడుక్కోలేదు, కడిగి పెడతా. ఓకేనండి. Mj VLOGS అండి మా ఛానల్ పేరు అయితే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలు అయితే నీట్గా చేసుకునండి. ఇందులో కారం, అల్లం, జీలకర్ర మెంతులు, ఉల్లిగడ్డ పేస్టు, ఉప్పు వేసుకునండి. ఇప్పుడైతే చింతపండు రసం అయితే మంచిగా విసుకొని అయితే వస్తా. పిల్లలు అయితే ఎవరు లేరండి వీడియో తీసుకోవడానికి, నేనే తీసుకుంటున్నా వీడియో. ఇది ఒకసారి మంచిగా గుజ్జుగా కలుపుకొని చిక్కగా దీన్ని అయితే మంచిగా కలిపేసుకుంటాండి ఇక. ఓకేనండి. ఒక చేతితోటి తీసుకురావట్లేదు, చేయి పట్టుకోవాలి బేషన్తో. ఓకేనండి, చేపల కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇదైతే మా కిచెన్ అండి. మా పాపకైతే సర్దిందండి, టాబ్లెట్లు అయితే లేవు. జండు బామ్ ఆయిల్ వేసి అయితే వేడి చేస్తున్నా. రైస్ కూడా అయిందండి. చేపల కర్రీ అయితే అవుతుంది. ఇంకొక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి మనకు. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేద్దాం. కొత్తిమీర తక్కువ ఉంది కదా, బజార్కి పోయినా కానీ తేలే, ఉన్నదనుకున్నా. ఓకేనండి, ఈరోజు అయితే చేపల కర్రీ చేసిన. మా వీడియో నచ్చితే like, share, please subscribe. Channel అయితే Mj VLOGS అండి మన ఛానల్ పేరు. ఓకేనా.